Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పల్లీ చట్నీ చేసి చూపించబోతున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను ఎలా చేస్తాననేది మీకు ఇవాళ వీడియోలో చేసి చూపించబోతున్నాను. మరి మీరు ట్రై చేయండి. స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలి. ఆయిల్ ఏమి యాడ్ చేయొద్దు, అలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీ చట్నీకి బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలు మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలి. పల్లీలు బాగా వేగితేనే మనకి చట్నీ అనేది బాగుంటుంది. బాగా వేగిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇందులోకి నేను ఇక్కడ ఒక 3 ఎండుమిర్చి అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. వీటిల్ని కూడా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయి లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని బాగా చల్లార్చుకుందాము. చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. తినే శనగపప్పు అంటారు కదా. కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. ఈ మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ మిగిలిన చట్నీని కూడా కలిపేసేసి ఇందులో వేసేసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి మనము వాటర్ని అడ్జస్ట్ చేసుకొని పోపు పెట్టేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకున్నామంటే అయిపోయినట్టే, చట్నీ రెడీ అయిపోయినట్టే. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.